Welcome to Agmarks. ఇవాల్టి వీడియోలో మనం క్యాబేజ్ పంటలో వచ్చే వ్యాధులు మరియు వాటి నివారణ చర్యల గురించి తెలుసుకుందాం. క్యాబేజ్ పంటకు పలు రకాల వ్యాధులు సోకటం వల్ల పంట దిగుబడి మరియు నాణ్యత తగ్గిపోతుంది. ఈ వ్యాధులు ప్రధానంగా బ్యాక్టీరియా, ఫంగస్, వైరస్ మరియు నేలలో ఉండే పాథోజన్ల కారణంగా వస్తున్నాయి. కీటకాలు, కలుషితమైన విత్తనాలు, నీరు, వాతావరణ మార్పులు మరియు పొలంలో ఉన్న పంట వ్యర్థాలు వ్యాధులను వ్యాపింపచేయటంలో ముఖ్య పాత్ర వహిస్తున్నాయి. వీటిని సమయానికి గుర్తించి సరైన నివారణ చర్యలు పాటించటం ద్వారా మంచి దిగుబడిని సాధించవచ్చు. బ్లాక్ రాట్ అనేది క్యాబేజీ పంటలో వచ్చే బ్యాక్టీరియల్ వ్యాధి. ఇది చాలా సంవత్సరాల పాటు మట్టిలో జీవించి ఉండి తర్వాత సాగు చేసే పంటలకు వ్యాపిస్తుంది. ఈ వ్యాధి సోకినప్పుడు ఆకుల అంచులు వి ఆకారంలో పసుపు రంగులోకి మారి తర్వాత క్రమంగా ఆకుల మధ్య భాగం వరకు విస్తరిస్తుంది. వ్యాధి సోకిన ఆకులు వాడిపోయి పసుపు రంగులోకి మారి చివరికి చనిపోతాయి. వ్యాధి తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు ఆకులు ముందుగానే ఊడిపోయి మొక్క యొక్క కాండాన్ని కోసి చూసినప్పుడు వాస్కులర్ టిష్యూ నల్లగా ముదురు గోధుమ రంగులో కనిపిస్తుంది. వ్యాధి నివారణకు అగ్రిమైసిన్ హండ్రెడ్ పీపీఎం లేదా స్ట్రెప్టోసైక్లిన్ హండ్రెడ్ పీపీఎం ఉపయోగించి విత్తన శుద్ధి చేసుకోవాలి. నర్సరీ బెడ్ని సున్నా పాయింట్ ఐదు శాతం ఫార్మాల్డిహైడ్తో పిచికారీ చేయాలి. ఒక హెక్టారుకు పది నుండి పన్నెండు పాయింట్ ఐదు కిలోల బ్లీచింగ్ పౌడర్ వాడటం వల్ల బ్లాక్ రాట్ వ్యాధి వ్యాపించకుండా నివారించవచ్చు. రోగనిరోధక రకాలను వాడటం వల్ల నీరు నిల్వ ఉండకుండా ఎత్తైన నర్సరీ బెడ్లను ఏర్పాటు చేయటం వల్ల కలుపు మొక్కలను మరియు పంట వ్యర్థాలను తొలగించి వాటిని నాశనం చేయటం వల్ల, అలాగే కనీసం మూడు సంవత్సరాల పాటు ఒకే పొలంలో క్యాబేజీని సాగు చేయకుండా ఉండటం వల్ల ఈ వ్యాధిని సమర్థవంతంగా నివారించవచ్చు. ఇక రెండవది క్లబ్ రూట్. ఇది నేలలో ఉండే పాథోజన్ వల్ల వచ్చే వ్యాధి. ఈ వ్యాధి సోకిన క్యాబేజీ మొక్కలు ఆరోగ్యమైన మొక్కలతో పోలిస్తే చిన్నగా, బలహీనంగా ఉండి వేర్లు లావుగా మారి తెల్లగా లేదా పసుపు లేదా గోధుమ రంగులో కనిపిస్తాయి. వేడి లేదా పొడి వాతావరణంలో ఆకులు పసుపు రంగులోకి మారి వాడిపోతాయి. వేర్లు నీరు మరియు పోషకాలు సరిగ్గా గ్రహించలేకపోవడంతో పోషక లోపాల లక్షణాలను అనగా ఆకులు పసుపు రంగులోకి మారటం వంటి లక్షణాలు చూపిస్తుంది. వ్యాధి నివారణకు ఒక కిలో మిథైల్ బ్రోమైడ్ను పది చదరపు మీటర్ల భూమిపై పిచికారీ చేసి తర్వాత ప్లాస్టిక్తో కప్పాలి. అలాగే కిలో విత్తనాలకు నాలుగు గ్రాముల క్యాప్టాన్ లేదా తీరం ఉపయోగించి విత్తన శుద్ధి చేసుకోవాలి. ఒక హెక్టారుకు రెండు పాయింట్ ఐదు టన్నుల సున్నం ఉపయోగించి మట్టి యొక్క పీహెచ్ను ఆరు పాయింట్ ఐదు నుండి ఏడు పాయింట్ రెండు మధ్య ఉండేటట్టు చూసుకోవాలి. సున్నా పాయింట్ రెండు ఐదు శాతం కాపర్ ఆక్సిక్లోరైడ్తో మట్టిని తడపటం వల్ల వ్యాధిని నియంత్రించవచ్చు. అలాగే పంటను మార్చి ఇతర పంటలను వేయటం వల్ల, నీరు నిలువ ఉండకుండా చూడటం, కలుపు మొక్కలను పంట వ్యర్థాలను తొలగించటం వల్ల వ్యాధిని నివారించవచ్చు. ఇక మూడవది డాంపింగ్ ఆఫ్. ఈ వ్యాధి ప్రధానంగా నర్సరీలలో తీవ్ర నష్టాన్ని కలిగిస్తుంది. చల్లని మబ్బులతో కూడిన వాతావరణం, అధిక తేమ శాతం, తడిగా ఉన్న మట్టి మరియు గుబురుగా మొలకెత్తిన మొక్కలు ఈ వ్యాధి సోకటానికి ముఖ్య కారణాలు. ఈ వ్యాధి విత్తనాలు మొలవటానికి ముందు సంక్రమిస్తే విత్తనాలు సరిగ్గా మొలకెత్తవు మరియు విత్తనాలు మొలకెత్తిన తర్వాత సంక్రమిస్తే కాండంలో మచ్చలు ఏర్పడి కుళ్ళిపోయి మొక్కలు కిందకు పడిపోయి చనిపోతాయి. దీని తీవ్రత మట్టిలో ఉన్న పాథోజన్ పరిమాణం మరియు పర్యావరణ పరిస్థితులపై ఆధారపడి ఉంటుంది. వ్యాధి నియంత్రణ కోసం నర్సరీలో బెడ్లను తయారు చేసేటప్పుడు నీరు నిల్వ ఉండకుండా ఉండే మట్టిని ఉపయోగించి నీటిని సరైన మోతాదులో ఇవ్వాలి. కిలో విత్తనానికి మూడు నుండి నాలుగు గ్రాముల ట్రైకోడెర్మా విరిడి లేదా తీరం ఉపయోగించి విత్తన శుద్ధి చేసుకోవాలి. అలాగే మట్టిని సున్నా పాయింట్ రెండు శాతం డైథేన్ ఎం ఫార్టీ ఫైవ్ లేదా సున్నా పాయింట్ ఒక్క శాతం బావిస్టిన్తో పిచికారీ చేయటం ద్వారా వ్యాధిని నియంత్రించవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే బ్లాక్ రాట్ వ్యాధి వచ్చినప్పుడు ఆకుల అంచులు వి ఆకారంలో పసుపు రంగులోకి మారి క్రమంగా ఆకుల మధ్య భాగం వరకు విస్తరిస్తుంది. వ్యాధి సోకిన ఆకులు వాడిపోయి పసుపు రంగులోకి మారి చివరికి చనిపోతాయి. వ్యాధి తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు ఆకులు ముందుగానే ఊడిపోతాయి. మొక్క యొక్క కాండాన్ని కోసి చూసినప్పుడు వాస్కులర్ టిష్యూ నల్లగా ముదురు గోధుమ రంగులో కనిపిస్తుంది. వ్యాధి నివారణకు విత్తనాలను అగ్రిమైసిన్ హండ్రెడ్ పీపీఎం లేదా స్ట్రెప్టోసైక్లిన్ హండ్రెడ్ పీపీఎం ఉపయోగించి విత్తన శుద్ధి చేసుకోవాలి. క్లబ్రూట్ వ్యాధి సోకిన మొక్కలు ఆరోగ్యమైన మొక్కలతో పోలిస్తే చిన్నగా బలహీనంగా కనిపిస్తాయి. వీటి వేళ్లు లావుగా మారి తెల్లగా, పసుపు లేదా గోధుమ రంగులో కనిపిస్తాయి. వ్యాధి నివారణకు ఒక కిలో మిథైల్ బ్రోమైడ్ను పది చదరపు మీటర్ల మట్టిపై పిచికారీ చేసి తర్వాత ప్లాస్టిక్తో కప్పాలి. కిలో విత్తనాలకు నాలుగు గ్రాముల క్యాప్టాన్ లేదా తీరం ఉపయోగించి విత్తన శుద్ధి చేయాలి. డాంపింగ్ ఆఫ్ వ్యాధి విత్తనాలు మొలకెత్తిన తర్వాత సంక్రమిస్తే కాండంలో మచ్చలు ఏర్పడి కుళ్ళిపోయి మొక్కలు కిందకి పడిపోయి చనిపోతాయి. మట్టిని సున్నా పాయింట్ రెండు శాతం డైథేన్ ఎం ఫార్టీ ఫైవ్ లేదా సున్నా పాయింట్ ఒక్క శాతం బావిస్టిన్తో తడపటం ద్వారా వ్యాధిని నియంత్రించవచ్చు.